అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో అయితే guppy fish యొక్క ఫ్రైస్ అనేది ఎలా కేర్ తీసుకోవాలని వీడియో అన్నమాట. guppy fish యొక్క పిల్లలనే కాదు, ఏ ఫిష్ పిల్లలైనా ఇలాగ కేర్ తీసుకుంటే మీరు వాటిని అయితే కాపాడుకోవచ్చు. జనరల్లీ మనం ఫిషెస్ అనేవి పర్చేస్ చేసుకున్నప్పుడు అవి పిల్లలు పెడతాయి. ఆ పిల్లల్ని మనం సెపరేట్ చేసుకున్న తర్వాత అవి చనిపోవడం అయితే జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఈ వీడియోలో నేను చెప్తాను, వినండి. ఇంకా న్యూ బోర్న్ అంటే అప్పుడే పుట్టిన పిల్లలు అనేవి ఎలా టేక్ కేర్ తీసుకోవాలంటే పుట్టిన 24 గంటల వరకు వాటికి ఎలాంటి ఫుడ్ అనేది మనం ప్రొవైడ్ చేయక్కర్లేదు. ఎందుకంటే అవి పుట్టడమే ఎగ్ యోక్తో పుడతాయి కాబట్టి మనం ఎలాంటి ఫీడ్ అనేది ఒక 24 గంటల వరకు, పుట్టిన 24 గంటల వరకు వేయక్కర్లేదు. వీటి ఫస్ట్ ఫీడ్ అయితే మనం ఆర్టిమియాని అయితే ఫీడ్ అయితే చేసుకోవాలి. ఆర్టిమియా అనేది సింగిల్ సెల్ ఇంకా మైక్రో ఆర్గానిజం అన్నమాట. ఇది చేప యొక్క నోటికి కరెక్ట్గా ఫిట్ అవుతుంది. ఈజీ టు కేర్, ఇంకా కల్చర్ స్పీడ్గా చేయొచ్చు. దీన్ని ఎలా కల్చర్ చేయాలో నేను వీడియో చేశాను, ఆ వీడియో అయితే చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇంకా వీటికి 2 వీక్స్ వరకు వీటిని అయితే ఫీడ్ చేసుకోమన్నాను కదా ఫిష్ బేబీస్కి. అలా ఫిష్ బేబీస్కి మనం ఆర్టిమియా అనేది ఫీడ్ చేశాక అవి మంచి సైజుకి అయితే వస్తాయి. అలా వచ్చిన తర్వాత ఒక 2 రోజులు కానీ ఒక రోజు కానీ మనం వాటికి ఉడకబెట్టిన ఎగ్ యోక్ని అయితే మనం వేసుకోవాలి. ఎగ్ యోక్ అనేది లిటిల్ అమౌంట్లో వేసుకోండి, ఎక్కువ వేస్తే చనిపోతాయి. అలాగా మనం వాటికి 2 రోజులకు ఒకసారి వాటర్ చేంజెస్ అనేవి చేయాలి. వాటర్ చేంజెస్ అనేవి మొత్తం వాటర్ అనేది చేంజ్ చేయకూడదు. కింద మైనాలు ఉంటాయి కదా, ఎక్స్క్రిషన్, దాన్ని మనం ఒక పైపుతో అయితే సైఫన్ అయితే చేసుకోవాలి. ఇంకా అక్వేరియం ప్లాంట్స్ లాంటివి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు మీరు. ప్లాంట్స్ అనేది వేయడం వల్ల వాటర్లో పెట్టేటప్పుడు ఒక రకమైన నాచులు అనేది క్రియేట్ అవుతుంది కదా, ఆ నాచుని అయితే ఫిషెస్ అనేది తిన్నా వాటికి ఏమీ కాదన్నమాట, హెల్తీగా ఉంటాయి. ఇంకా ఫిష్ బేబీస్కి స్విమ్ చేయడానికి ఎక్కువ స్పేస్ అనేది బాగా ప్రొవైడ్ చేయాలి. అవి ఎక్కువ ఎంత ఈదుతో అంత ఫాస్ట్గా అయితే గ్రో అవుతాయి. ఇంకా వీటికి సన్లైట్ అనేది చాలా ఇంపార్టెంట్. సన్లైట్ అనేది ఎక్కువగా ఫిషెస్కి అనేది బాగా కలరేషన్ అనేది బాగా పెంచుతుంది అన్నమాట. స్కిన్కి చాలా మంచిది. అలా అని ఫిష్ మొత్తాన్ని బయట పెట్టేయకూడదు. ఒక 2 to 3 hours అలా అక్వేరియంకి అయితే సన్లైట్ అనేది తగలాలి, అలా పెట్టాలి మీరు. ఇంకా అలా పెట్టిన తర్వాత మీ ఫిష్ అనేది తెల్లగా మారిపోతుందన్నమాట. మీరు ఎలాంటి మంచి ఎన్వైరన్మెంట్ అనేది బాగా పెట్టాలి వీటికి, లేకపోతే ఫిష్ అనేది కలరేషన్ అనేది బాగోదు.
ఇంకోటి, నేను తయారు చేసిన ఫుడ్ ఒకటి ఉంది. అంటే 2 వారాల తర్వాత ఆర్టిమియా అయిపోద్ది కదా, ఆ తర్వాత ఏ ఫుడ్ అనేది చేసుకోవాలో నేనైతే వీడియో చేశాను అనమాట. ఆ వీడియోకి వెళ్ళి ఫుడ్ ఎలా తయారు చేయాలో చూసుకుంటే మీరు మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి, ఏది చనిపోవు. మంచి ఫుడ్ అది, ప్రోటీన్ కంటెంట్ బాగా ఎక్కువ ఉంటుంది. ఇంకా ఫిషెస్ అనేవి ఎక్కువగా స్విమ్ చేస్తున్నాయని చెప్తున్నాం కదా, చూడండి ఇక్కడ మీరు పెట్టిన బేబీస్ అనేవి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా స్విమ్ అవుతూ ఉండాలి. అవి అలా స్విమ్ చేస్తూ హ్యాపీగా ఉండాలన్నమాట. అలా అయితేనే అవి హెల్తీగా ఉన్నట్టు. ఇంకా మన ఫిష్ బేబీస్ని అనేవి ఒక నెల తర్వాత, నెల కాదు ఒక 15 రోజుల తర్వాత వాటిని అయితే మనం పెద్ద ట్యాంకులో అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఈ ఫిష్ అనేది ఈదితేనే పెరుగుతుంది. సో మనం ఏం చేసుకోవాలంటే ఒక మంచి ప్లాస్టిక్ కంటైనర్ అనేది తీసుకోవాలి. ప్లాస్టిక్ అనేది కాదు, ఏదైనా తీసుకున్నా పర్లేదు. కంటైనర్ని తీసుకునేది ఆ ఫిష్ అనేది ఏ వాటర్లో ఉందో ఆ వాటర్ని అయితే మనం సకానికైతే పట్టుకోవాలన్నమాట. సకానికి పట్టుకోవాలి. అలా సకానికి పట్టుకున్న తర్వాత దాంట్లో ఉన్న బేబీస్ అన్నిటిని ఒక నెట్ సాయంతో పట్టుకోవాలి. చిన్న నెట్ అయితే యూజ్ చేసుకోండి. నేనైతే నా సొంతంగా నేను ఒక నెట్ అనేది తయారు చేసుకున్నాను క్లాత్తో. నెట్ అయితే ఫిన్స్ కట్ట కట్ అయిపోయి ఏమైనా అవుతున్నాయి. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంటుంది కదా, దాంతో అయితే మీరు పట్టుకోవచ్చు. ఇంకా ఇంకో ప్రాబ్లం ఉంటుంది, ఎక్కువ పెద్దగా ఉండడం వల్ల పిల్లలు అనేవి దొరకవు. కాబట్టి మీరు వాటర్ లెవెల్స్ అనేవి తగ్గించుకోవచ్చు. అలాగా వాటర్ అనేది తగ్గించి మొత్తం పట్టుకోవచ్చు అన్నమాట. ఇంకా నేను దీంట్లో స్నేహిలు అయితే వేసుకున్నాను, ఎందుకంటే కింద ఫంగస్ అనేది పట్టేస్తుంది అన్నమాట. వాటర్కి ఫిష్ యొక్క ఎక్స్క్రెషన్కి రియాక్షన్ అయ్యి ఫంగస్ ఫామ్ అవుతుంది. ఆ ఫంగస్ని ఇది తినేస్తుంది అన్నమాట. వాటర్ ఎప్పుడు కండిషన్లోనే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. క్రిస్టల్ క్లియర్గా ఎప్పుడు ఉంటూ మంచిగా ఉండాలి.
A few inches later.
కొంతసేపట్ల తర్వాత అయితే నేను మొత్తం బేబీస్ని అన్నిటి మొత్తాన్ని పట్టుకున్నాను. మీరు చూడొచ్చు సన్లైట్లో అవి ఇంకా ట్రాన్స్పరెంట్గానే ఉన్నాయి, కలర్స్ ఏం రాలేదు. ఇలా మంచి సైజుగా అయితే రావాలి. ఎలాగంటే పేరెంట్ ఫిషెస్కి నోటికి దొరికి చంపి తినేయకుండా అన్నమాట. అలా మీరు డైరెక్ట్గా యాడ్ చేస్తే మొత్తం అన్ని చనిపోతాయి. యాక్వామేట్ అయితే చేసుకోవాలి. యాక్వామేట్ అంటే మీరు ఏదైతే కంటైనర్ పట్టుకున్నారో ఆ కంటైనర్ని మీరు ఏదైతే అక్వేరియంలో వెయ్యాలనుకుంటున్నారో దాంట్లో అయితే 20 నిమిషాల పాటు దాంట్లోనే ఆ వాటర్లోనే అయితే వదిలేయాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న వాటర్ దీంట్లో ఉన్న వాటర్ టెంపరేచర్ అనేది సెట్ అవుతుంది. ఆ బేబీస్ అనేవి సెట్ అయిపోతాయి అన్నమాట. ఎటువంటి కొత్త ప్లేస్కి వచ్చి భయపడడం కానీ నచ్చకపోవడం కానీ అలవాటు ఉండదు. ఇంకా ఏదైతే దాన్ని ఈ బకెట్లో వేసుకుంటున్నాం కదా, ఆ బకెట్ వాటర్ అనేది నేను దీంట్లో అయితే వేసుకుంటున్నాను. మీరు కూడా అలాగే వేసుకోవాలి. మీరు ఏదైతే ట్యాంక్లో వేయాలనుకుంటున్నారో ఆ వాటర్ని ఒక కప్పు ఆ ఫిష్ బేబీస్ ఉన్న దాంట్లో వేసుకోవాలి. అలా వేసుకున్న పావు గంట తర్వాత మళ్ళీ వాటిని అయితే మనం రిలీజ్ అయితే చేసుకోవచ్చు. అప్పుడు ఒక్క బేబీ కూడా చనిపోకుండా హ్యాపీగా మొత్తం తిరుగుతాయన్నమాట.
గుర్తుంచుకోండి, వాటర్ అనేది ఉండాలి. వాటర్ అనేది చాలా మంచి కండిషన్లో అయితే ఉండాలి. మసగ్గా కానీ వాటర్ అనేది క్లౌడీగా కానీ ఉండకూడదు. చూడండి వాటర్, ఇంకా సన్లైట్ అనేది చూడండి నా దానికి ఎలా తగులుతుందో అలా తగలాలన్నమాట. సన్లైట్ అనేది అలా తగిలితే వాటర్ క్లిస్టర్ క్లియర్గా అయితే అవుతుంది. ఇంకా పావుగంట తర్వాత వీటిని అయితే నేను రిలీజ్ అయితే చేసుకుంటున్నాను నా కొత్త ట్యాంక్లోకి. గుర్తుంచుకోండి, ఒక ట్యాంక్ నుంచి ఇంకో ట్యాంక్లోకి మీరు మార్చేటప్పుడు పాత ట్యాంక్ కన్నా మీరు వేసే కొత్త ట్యాంక్ అనేది ఎక్కువ పెద్దగా ఉండాలన్నమాట. ఎక్కువ వాటర్ ఉండి ఎక్కువగా పెద్దగా ఉండాలి, ఎక్కువగా ఫ్రెష్గా హెల్దీగా ఉండాలి. అది అలా అయితేనే ఉంటాయి. ఇంకా బాటిల్ అనేది చెక్ చేసుకోండి 2 సార్లు, ఎందుకంటే బేబీస్ అనేవి లోపల ఉండిపోగలవు. ఇక్కడ మీరు చూడొచ్చు, వాటి పేరెంట్స్ అయితే వాటిని ఏం చేయట్లేదు, వాటిని గమనిస్తున్నాయంటే కొత్తగా రావడం వల్ల. బేబీస్ అనేవి మొత్తం ఎక్స్ప్లోర్ అయితే చేస్తున్నాయి తమ కొత్త హోమ్ని అయితే. చూడండి, అటు ఇటు మొత్తం సరౌండింగ్ అన్నీ తిరుగుతున్నాయి, గుంపుగానే ఉంటున్నాయి అన్నమాట. సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఎలా శత్రువులైనా ఉండొచ్చు అని ప్రెడేటర్స్ కట్టి అయినా ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా ఉంటే ఇలా మీరు పెట్టుకున్న తర్వాత వీటి ఫీడ్ అనేది నేను చెప్పిన ఫుడ్ ఉంది కదా, వాటిని అయితే మీరు డైలీ వేసుకోవచ్చు అన్నమాట. 2 సార్లు, పొద్దున్న ఒకసారి, రాత్రి మీరు పడుకునే టైంలో ఒకసారి అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. ఇంకా మీరు ఆ ఫుడ్ వేస్తే సరిపోదు, ఇంకా వీక్లీకి ఏమైనా పెట్టుకోవాలి. వారంకి ఆదివారం ఉన్నట్లు ఎగ్ వర్క్ ఉంటుంది కదా గుడ్డు, ఆ గుడ్డు సొన్న అనేది ఉడకబెట్టుకోవాలి. మీరు సపరేట్గా ఉడకబెట్టుకుని దాంట్లో అయితే యాడ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా ఒక నెల తర్వాత మన బేబీస్ అనేవి ఒక సైజుకి అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇవి మంచి సైజుకి అయితే వచ్చినాయి. ఇప్పుడు మనం మేల్ అండ్ ఫీమేల్ అనేది ఐడెంటిఫై చేసి సపరేట్ అయితే చేసుకోవాలి. మేల్స్ అనేవి ఒక దాంట్లో, ఫీమేల్స్ అనేవి ఒక దాంట్లో అయితే మనం వేసుకోవాలి. ఎందుకంటే ఈ చిన్న వయసులోనే ఇవి పిల్లలు పెట్టడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. చిన్న ఏజ్లో అయితే పిల్లలు అనేవి పెడితే ఫీమేల్స్ అన్నిటికీ చాలా డేంజర్, మేల్స్కి అయితే ఏం కాదు. ఫీమేల్స్ అనేవి వాటికి ఆ బాడీ అనేది ఇంకా ప్రిపేర్ అయ్యి ఉండదన్నమాట పిల్లలు కనడానికి. ఇది చిన్న ఏజ్లో అయితే కనేస్తే చెప్పలేము, మనం చనిపోవచ్చు మొత్తం అన్నీ. కాబట్టి ఈ ప్రాబ్లం అనేది జరగకుండా ఉండాలంటే ఇవి అడల్ట్స్గా అయ్యేంత వరకు మనం వీటిని సెపరేట్ అయితే చేసుకోవాలి. కాబట్టి నేను దీంట్లో ఈ చిన్న స్టేజ్లోనే 1 month, month and half తర్వాత జెండర్ ఐడెంటిఫికేషన్ అనేది ఎలా చేయాలి, ఇది కొంచెం కష్టంగా ఉంటుంది, వినండి జాగ్రత్తగా. మేల్స్ చూసుకుంటే అవి స్లిమ్గా, ఇంకా వాటి కలర్స్ అనేది పెరుగుతుంది అన్నమాట. టైల్స్కి అయితే కలర్ ఉంటుంది. ఇంకా వాటి యానల్ ఫిన్, ముందు ఒకసారి వీడియోలో చెప్పాం కదా, యానల్ ఫిన్ అనేది వెనక్కి అయితే ఉంటుంది అన్నమాట. ఫీమేల్కి డిఫరెంట్గా చూడండి, పదునుగా వెనక్కి డైరెక్షన్లో ఉంటుంది. ఇంకా ఫీమేల్ విషయానికి వస్తే వాటి రెక్కలు అనేవి పెద్దగా ఇంకా ట్రాన్స్పరెంట్గా అయితే ఉంటాయి. మిగతా రెక్కలు కూడా బాగా మనకి క్లియర్గా కనబడుతుంది. ఇంకా గ్రావరీ స్పాట్, ఈ గ్రావరీ స్పాట్ అనేది 1 మంత్ తర్వాత అయితే ఫీమేల్కి వస్తుంది. ఇక్కడ చూడండి నల్లగా అయితే ఉంది కదా, ఆ నల్లగా ఉన్నదంటే అది ఖచ్చితంగా 100% ఫీమేల్ అని లెక్క.
ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, నా ట్యాంక్లో అయితే పుట్టిన దాంట్లో మేల్స్ అయితే వచ్చినాయి చూడండి మీరు. వాటికి కలరేషన్ చూడండి, టెయిల్ మీద కలరేషన్ వచ్చింది అంటే అది మేల్ మాట. మేల్స్కి అయితే 1 మంత్ తర్వాత ఖచ్చితంగా వాటి టెయిల్స్కి లిటిల్గా కలరేషన్ అనేది వస్తుంది అన్నమాట. ఇంకా మీకు చెప్పాం కదా, యానల్ ఫిల్ అనేది వెనక్కి డైరెక్షన్లో పొడుచుకున్నట్టు ఉంటుందని ఇక్కడ మీరు చూడొచ్చు. చూడండి, అక్కడ కలర్స్ కూడా బాగున్నాయి. కలర్స్ అనేవి ఇలా ఉంటుంది అన్నమాట టెయిల్స్కి. యానల్ ఫిన్ అనేది మీరు చూడొచ్చు, అదిగోండి మూడిట్లకి ఫిన్ అనేది చూసారా, వెనకాలది డిఫరెంట్గా వెనక్కి ఉంది, స్ట్రైట్గా సూదిగా పొడవుగా ఉంది వెనక్కి డైరెక్షన్లో. ఇది మాత్రం మనం ఎలా అయితే ఐడెంటిఫై చేసుకొని వీటిని అయితే సెపరేట్ అయితే చేసుకోవాలి. లేకపోతే ఇది ఈ ఏజ్లోనే చూడండి, నాకు కనీసం నాకు గోరంత కూడా లేవు కదా, ఆ ఏజ్లోనే పిల్లలు అయితే కనేస్తాయన్నమాట. కాబట్టి అలా జరగకూడదు, జరిగినాయి అంటే మొత్తం అన్నీ చనిపోతాయి. కాబట్టి మనం వీటిని ఒక 2 నెలలు కానీ 3 నెలల వరకు అడల్ట్ సైజ్ వచ్చేంత వరకు మనం వీటిని కలపకూడదు. మీరైతే సెపరేట్ చేసుకోవాలి, తప్పదు. వీటిని అయితే మనం సెపరేట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత మన మేల్స్ అనేవి ఒక చోట, ఫీమేల్స్ అనేవి ఒక చోట పెట్టుకున్నామా, అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా మీరు గమనిస్తూ ఉండాలి. ఇక్కడ చూడొచ్చు, దీంట్లో అయితే నేను పాత దాంట్లో అయితే ఫీమేల్స్ అనేవి వదిలేసాను. ఇంకా పెద్ద మేల్స్ అయితే ఉన్నాయి, పెద్ద మేల్స్ రెండింటిని దీంట్లో పెట్టుకున్నాను అనమాట. మీరు చూడొచ్చు కావచ్చు, అవి చూడండి ఇప్పుడు పర్లేదు బాగానే ఉన్నాయన్నమాట. కొత్త హౌస్ కదా, వాటికి కొంచెం భయపడుతున్నాయి. అంటే పెద్ద దాంట్లో ఉన్నాయి కదా, చిన్న దాంట్లోకి వచ్చేటట్లకి అలాగ ఉన్నాయి. పెద్ద దాంట్లోకి అయితే ఖచ్చితంగా మార్చుతాను నేను. ఇంకా ఫీమేల్స్ విషయానికి వస్తే చూడండి, మనకు చాలా ఫీమేల్స్ అయితే దొరికినాయి. మేల్స్ అనేవి తక్కువే ఉంటాయి, ఎక్కువ మీకు రావు. అది కూడా మనకు మంచి అడ్వాంటేజే. మేల్స్ అనేది కొన్నే ఉండాలి, ఫీమేల్స్ అనేవి ఎక్కువే ఉండాలి. మేల్స్ అనేది ఎక్కువ ఉంటే ఫీమేల్స్ తక్కువ ఉండడం వల్ల అన్నీ ఎక్కువగా ఫైట్ చేసుకోవడం కానీ, మేల్స్ అనేది ఫీమేల్ కోసం ఫైట్ అయితే చేసుకుంటాయి అన్నమాట. సో మీరు వీటిని ఇలా అయితే కేర్ అయితే తీసుకోవచ్చు. 2 నెలల తర్వాత కలుపుకోండి. ఇంకా ఈ వీడియో కింద ప్లీజ్ లైక్ చేయండి.